పెద్దవన్నీ ఒక దాంట్లో, చిన్నవన్నీ ఒక దాంట్లో పెట్టాలి. అదేంటిది అది? పెద్దదా? అది ఏంటిది అది పెద్దగా ఉంది?
మన కాదు, బ్యాట్.
Bat. Very good.
చేతికి చిన్నోని.
చిన్నగా ఉందా? మరి ఎందులో పెట్టాలి?
కింద పెట్టాలి.
అందులో పెట్టాలి. పెట్టు. Very good.
ఎయితవా.
పెద్దగా ఉంది. అదేంటిది అది పెద్దగా ఉన్నది?
క్యారెట్.
క్యారెట్. ఎందులో పెడతావు?
గిల్ల.
అందులో. అదేంటిది?
పెద్దవా.
పెద్దగా ఏముంది అది?
Apple.
Apple. Very good. ఎందులో పెడతావు?
గిల్ల.
Very good. అదేంటిది?
చిన్నోని.
చిన్నగుందా? మరి ఎందులో పెడతావు?
గిల్ల.
వన్లో పెట్టు, పెట్టు.
చిన్నోని.
చిన్నగుందా? మరి చిన్నవి ఎందులో పెట్టాలి?
గిల్ల.
పెట్టేసి. Banana. Very good.
ఇది బనానా.
అది బనానా. అది ఎలా ఉంది?
పెద్దవా.
పెద్దగా ఉంది.
ఇది పెద్ద ఉంది.
అది ఏంటిది అది?
బనానా కాదు. ఇంకా మనం మామిడి పండు.
Very good. అది ఎందులో పెట్టాలి? ఎలా ఉంది?
ఇలా.
అదేంటిది?
ఇది చిన్నోని.
చిన్నగుంది. అది ఏంటిది అది?
బెండకాయ.
బెండకాయ. Very good. పెట్టు.
బెండకాయ. ఇది పెద్ద ఉంది.
పెద్దగుంది. ఎందులో పెట్టాలి?
గిల్ల.
పెట్టేసే.
బెండకాయ.
పెట్టేసే.
ఇది చిన్నోని.
అది చిన్నది ఏంటిది అది?
మామిడి పండు.
చిన్న మామిడి పండు ఎందులో పెట్టాలి?
గిల్ల.
గన్ల.
ఇక్కడ గిల్ల.
అది ఎలా ఉంది చూడు మరి.
క్యారెట్.
క్యారెట్. క్యారెట్ ఎలా ఉంది?
చిన్నవ.
చిన్నగా ఉంది. మరి చిన్నవన్నీ ఎందులో పెట్టినావు?
గిల్ల.
అందులో. అందులో కూడా అవి కూడా పెట్టు. అయ్యేంటి?
అమ్మ.
అది ఎలా ఉంది?
పెద్దవ.
పెద్దగా ఉందా? వావ్, ఇంకా ఉన్నాయి కదా. అవి కూడా చూడు, పెద్దగా ఏది ఉందో, చిన్నగా ఏది ఉందో.
చిన్నది.
చిన్నది ఎందులో పెట్టాలి?
గిల్ల.
అందులో. పెద్దది ఎందులో పెట్టాలి?
గిల్ల.
విజ్ఞానమందించే ఆది గురువులారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానమందించే ఆది గురువులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, రాజు పేద భేదం చూపని ఉపాధ్యాయులారా, ఎంత చెప్పినా తరగని మా త్యాగదనుల్లారా, తరగతి గదిలో తలరాతలు మార్చేటి గురువులారా, విశ్వానికి విజ్ఞానం అందించే ఆది గురువులారా.
इसमें छोटा दादी, ये और ये बड़ा है।
ये पूरा क्या है?
बड़ा है।
ये Very good.
ये छोटा है।